డెలివరీ అయిన తర్వాత ఈ కారం పొడి తింటే చాలా మంచిగా వస్తాయండి పాలు. మా సైడ్ మాత్రం ఈ కారం పొడి డెలివరీ అయిన ప్రతి ఒక్క అమ్మాయికి పెడతారండి. అందుకనే ఈ వీడియో చేస్తున్నాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. హాయ్ అండి, subscribe to my channel Swapna Sri Swapna. కారం పొడికి కావాల్సింది ఎండుమిర్చి అండి. ముందుగా మనం ఎండుమిర్చికున్న తొడిమెలు తీసేసుకోవాలండి. తీసేసుకున్న తర్వాత దాన్ని ఇలా చించుకొని అందులో ఉన్న విత్తనాలను అన్నిటిని విడిగా చేయాలండి. ఎందుకంటే విత్తనాలు అనేటివి తొందరగా వేగవండి. అందుకని అవి విడిగా ఇవి విడిగా వేయించుకోవాలండి మనము. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం విత్తనాలు అనేటివి బయటికి తీసేసుకోవాలండి. కారం పొడి చేసుకోవడం చాలా ఈజీ అండి. ఒకసారి చూస్తే ఎవరైనా ఈజీగా చేసుకోగలుగుతారండి దీన్ని. మీ సైడ్ కూడా కారం పొడి ఇలాగే చేస్తారా లేదా వేరేలాగా చేస్తారా కామెంట్ చేయండి. కారం పొడి బాలంతలే కాదండి, ఎవరైనా తినొచ్చు. బట్ బాలంత టైంలో కంపల్సరీ కారం పొడి అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుందండి. ఈ కారం పొడి వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుందండి. వర్షాకాలంలో చలికాలంలో ఈ కారం పొడి ఒక్కటి ఉంటే చాలండి, ఈజీగా అన్నం తినేసేస్తారు ఎవరైనా సరే, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం వీటిని ఒకదాని తర్వాత ఒకటి వేయించుకోవాలండి. విత్తనాలు ప్లస్ ఎండుమిర్చి వాటిని ఒకదాని తర్వాత ఒకటి వేయించుకోవాలండి మనము. ఫస్ట్ విత్తనాలు వేయిస్తున్నానండి నేను. అవి వేగిన తర్వాత మళ్ళీ ఎండుమిర్చి వేయించుకోవాలండి. దాన్ని ఇప్పుడు మనం అయితే వేయించుకుందాము. స్టవ్ను మీడియం టు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి మనము. ఒక ఫైవ్ మినిట్స్లో ఇవి వేగిపోతాయండి. ఇవి వేయించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎవరికైనా దమ్ము ఉంటే మాత్రం ఇవి అస్సలు వేయించొద్దండి, ఎందుకంటే చాలా దగ్గు వస్తుందండి ఇవి వేయించేటప్పుడు ఘాట్ అనేది. వేగిపోయాయండి. వేగిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి మనము. అదే కడాయిలో మళ్ళీ ఎండుమిర్చిని కూడా వేసుకొని వేయించుకోవాలండి మనము. ఇది కూడా సేమ్ అండి, మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇందులో కొద్దిగంత ఆయిల్ కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఇది కూడా ఒక ఫైవ్ మినిట్స్లో వేగిపోతుందండి. వేగిపోయాయండి. ఇప్పుడు ఇవి రెండింటిని మనం చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మనం ఇవి రోట్లో అయితే ఇంకా బాగుంటుందండి టేస్ట్. నా దగ్గర రోల్ లేదు కాబట్టి మిక్సీలో వేస్తున్నాను. ముందుగా మనం వేయించి పెట్టుకున్న సీడ్స్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. దాని తర్వాత కొద్దిగంత జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయలండి. బాలంతల కోసం చేస్తే మాత్రం కొద్దిగంత ఎక్కువనే పడతాయండి వెల్లుల్లిపాయలు. అది మిక్సీ పట్టేసుకున్నాం కదండి, దాన్ని అంతా మళ్ళీ ఒక దగ్గరికి అనేసుకోవాలి. అనుకున్న తర్వాత మళ్ళీ ఎండుమిర్చి ఉన్నాయి కదండి, అవి కూడా అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి ఇష్టం అండి, కొద్దిగా అంత మెత్తగా కావాలన్నా మెత్తగా పట్టుకోవచ్చు, లేదా అదే బరకగా ఉండాలనుకున్నా కానీ మనం ఎట్లాగైనా పట్టుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నేనైతే కొద్దిగా అంత మెత్తగానే పట్టుకున్నాను. ఇందులోకి టేస్ట్కు తగ్గ సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి దాన్ని. ఇంకా ప్రెగ్నెన్సీలో కూడా ఏమేమి తినాలనేది కూడా నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకన్నా మెత్తగా కూడా పట్టుకోవచ్చు అండి. నాకైతే ఇంత చాలని నేను ఇట్లనే పట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఇది ఒక్కసారి ట్రై చేయండి. Please subscribe to my channel Swapna Sri Swapna. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తానండి.